నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. బీసీ రిజర్వేషన్ల విషయంలో బీజేపీ రెండు నాల్కల ధోరణి అవలంబిస్తోందని cpm పెద్దపల్లి జిల్లా కార్యదర్శి వై యాకయ్య తీవ్రంగా విమర్శించారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలంటూ శుక్రవారం cpm ఆధ్వర్యంలో గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలనే డిమాండ్తో చేపట్టిన ఉద్యమాలను అణచివేయడానికి ప్రభుత్వం చేస్తున్న అరెస్టులను ఆయన తీవ్రంగా ఖండించారు. అరెస్టులతో ఉద్యమాలను ఆపలేరని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఒకవైపు బీసీ రిజర్వేషన్ల బిల్లును, ఆర్డినెన్స్ను అడ్డుకుంటూ మరోవైపు అక్టోబర్ పద్దెనిమిదిన బీసీ జేఏసీ పిలుపునిచ్చిన బంద్కు మద్దతు తెలపడం సిగ్గుచేటని ఆయన విమర్శించారు. బీసీ రిజర్వేషన్లు అమలు చేయడం కేంద్ర ప్రభుత్వ బాధ్యతని, ఈ విషయంలో కేంద్రంపై ఒత్తిడి తెచ్చేందుకు అఖిలపక్ష పోరాటం ప్రారంభించాల్సిన అవసరం ఉందన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో cpm పెద్దపల్లి జిల్లా సెక్రటేరియట్ సభ్యులు వేల్పుల కుమారస్వామి, మహేశ్వరి, జిల్లా కమిటీ సభ్యులు మేదరి సారయ్య, భాగ్యలక్ష్మి, భాస్కర్, కృష్ణకుమారి, పావని, ప్రమీల, పర్వీన్, పద్మ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని ఏదైతే హామీ ప్రకటించిందో ఆ హామీ ప్రకారం అసెంబ్లీలో అన్ని రాజకీయ పార్టీలు కలిసి అసెంబ్లీలో తీర్మానం చేసి రాష్ట్ర గవర్నర్కు, రాష్ట్రపతికి మరి ఆరు నెలల క్రితం పంపించినప్పటికీ అది బీజేపీ ప్రభుత్వం దాన్ని అమలు కాకుండా, చట్టం చేయకుండా దాన్ని పక్కకు పెట్టేసిన పరిస్థితి ఉంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ నైన్ తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో పల్లెలు, గ్రామాలు అభివృద్ధికి మరి ఆటంకంగా ఉన్నాయి. ప్రజాప్రతినిధులు లేకపోవడంతో, కేంద్రం నుంచి రావాల్సిన ఫండు మూడు వేల కోట్లు రాకపోవడంతో అభివృద్ధి కుంటుపడుతున్న పరిస్థితితోటి జీవో నైన్ తీసుకొచ్చి ఇవాళ గ్రామ పంచాయతీ స్థానిక ఎన్నికలు జరపడానికి ప్రయత్నం చేస్తే ఇవాళ హైకోర్టులో మరి బీసీ రిజర్వేషన్లకు ఆటంకం కల్పిస్తూ కొంతమంది వ్యక్తులు వేసిన దానికి మరి హైకోర్టు స్టే ఆర్డర్ ఇచ్చిన పరిస్థితి ఉంది. దీన్ని సవాల్ చేస్తూ మరి సుప్రీంకోర్టు చేసినప్పటికీ వేసినప్పటికీ సుప్రీంకోర్టు కూడా ఇవాళ హైకోర్టు పరిధిలోనే దీన్ని పరిష్కరించుకోమని సుప్రీంకోర్టు కూడా ఇవాళ చెప్పిన స్థితిలో cpm పార్టీ మరి వాళ్ళ చలో రాజభవన్ కార్యక్రమం పెట్టింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలి, వాళ్ళు చట్టం చేయాలి, వాళ్లకు చట్టబద్ధత కల్పించాలి స్థానిక ఎన్నికలు అని cpm పార్టీ ముందుగానే రెండు రోజుల నుండి గవర్నర్ గారి టైం అడిగినప్పటికీ ఇవ్వకపోవడంతో ఇవాళ cpm పార్టీ అగ్ర నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం చలో రాజభవన్ కార్యక్రమం పెడితే ఇవాళ పోలీసులు అక్రమంగా అరెస్టు చేసి లాఠీ చార్జ్ చేసి ఇవాళ పోలీస్ స్టేషన్ లో నిర్బంధించిన పరిస్థితి ఉంది. గవర్నర్ కూడా ఇవాళ ఒక నిరంకుశ విధానాన్ని, ఇవాళ తప్పుడు విధానాన్ని ప్రకా అవలంబిస్తున్న పరిస్థితి ఉంది. అందుకోసం ఇవాళ cpm పార్టీ ఇవాళ రాష్ట్ర నాయకత్వాన్ని అరెస్టు చేసిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్దపల్లి జిల్లాలో కూడా నిరసన, ఇవాళ గవర్నర్ యొక్క తీరుకు నిరసనగా ఇవాళ cpm పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ కూడా నలభై రెండు శాతం అమలు చేయాలని, అరెస్ట్ అయిన కాంగ్రెస్ ను వెంటనే విడుదల చేయాలని, ఇవాళ గవర్నర్ యొక్క మొండి వైఖరిని విడనాడాలని, దాని చట్టబద్ధత నలభై రెండు శాతం అమలు చేసేంత వరకు కూడా cpm పార్టీ భవిష్యత్తులో కూడా పోరాటం చేస్తుంది. ఒకవైపు బీజేపీ ప్రభుత్వం ద్వంద్వ వైఖరిని అవలంబిస్తున్న పరిస్థితి ఉంది. ఒకవైపు రాష్ట్రంలో కేంద్రంలో మరి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మరి నలభై రెండు శాతాన్ని అడ్డుకుంటూ అమలు కాకుండా చూస్తూ రేపు పద్దెనిమిదో తారీఖు నాడు మరి బీసీ సంఘాలు ఇచ్చే మరి బంధు బంధుకు మద్దతుగా ప్రకటించడం అనేది ద్వంద్వ వైఖరి. ఇవాళ బీసీ బీజేపీకి వ్యతిరేకంగానే బీసీ సంఘాలే కానీ రాజకీయ పార్టీలు అన్ని వర్గాల మేధావు మేధావులు కూడా ఇవాళ బీజేపీ వ్యతిరేకంగా పోరాటం చేయాలి. అందుకోసమే చాలా స్పష్టంగా చెప్పింది, ఇవాళ బీజేపీకి వ్యతిరేకంగా నలభై రెండు శాతం అమలు కోసం పోరాటం చేయాలని cpm పార్టీ రాష్ట్ర కమిటీ తీసుకున్న నిర్ణయాన్ని మేము ప్రతి గ్రామానికి, ప్రతి పట్టణానికి మరి మేము తీసుకెళ్లి మరింత ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా cpm పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ తెలియజేస్తూ ఉంది.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.